రామా రామా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్యా. చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, చేయూతనిచ్చేవాడయ్య మా సీతారామయ్య, కోర్కెలు తీర్చేవాడయ్య కోదండ రామయ్య. అందరి బంధువయ్య భద్రాచల రామయ్య, ఆదుకునే ప్రభువయ్యా అయోధ్య రామయ్య. రామా రామా. తెల్లవారితే చక్రవర్తి అయి రాజ్యమునేలే రామయ్య, తండ్రి మాటకై పదవిని బదలి అడవులకేగెనయా. మహిలో జనులను కావగ వచ్చిన మహావిష్ణు అవతారమయ్య, ఆలిని రక్కసుడపహరించితే ఆక్రోశించెనయా. అసురుని త్రుంచి అమ్మను తెచ్చి అగ్ని పరీక్ష విధించెనయ, సాకలి నింతకు సత్యము చాటగ కులసతినే విడనాడెనయ. నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా.
నా రాముని కష్టం లోకంలో ఎవరూ పడలేదయ్యా. సత్యం ధర్మం
జై వాసవి. శ్రీరామనవమి సందర్భముగా ఈరోజు స్థానిక శివుని బొమ్మ సెంటర్లో వాసవి క్లబ్ గ్రేటర్ తరపున శ్రీరామ పట్టాభిషేక ప్రసాదం, వడపప్పు పానకము వితరణ జరిగినది. అందరూ పాల్గొన్నారు. చాలా సంతోషకరమైన విషయం. ఆ శ్రీరాముని ఆశీస్సులు పట్టణ ప్రజలందరికీ ఉండాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. మన వాసవి క్లబ్ గ్రేటర్ నరసరావుపేట వారి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా వడపప్పు అదేవిధంగా పానకాన్ని ప్రసాదంగా వితరణ చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి మన పట్టణంలో ప్రముఖులైనటువంటి శ్రీ గొడవర్తి దేవరాజు కిషోర్ గారిని ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి ముఖ్య వ్యక్తి మన క్లబ్ పూర్వాధ్యక్షులైనటువంటి శ్రీ సోము సాయి ప్రసాద్ గారు, వారి ఆధ్వర్యంలోను మరి క్లబ్ సభ్యులు ఉన్నటువంటి పెద్దలందరి సహకారాలతోటి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసి వారి యొక్క సువర్ణ దివ్యహస్తాలతోటి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన మా గొడవర్తి దేవరాజు కిషోర్ గారికి మా వాసవి క్లబ్ తరఫున, వాసవి క్లబ్ గ్రేటర్ నరసరావుపేట పిఎస్టీ అందరి తరఫున మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆ శ్రీరాముని కృపా కటాక్షాలు మనందరిపైన ఎల్లవేళలా కొరగాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.